హలో అండి, ఈరోజు నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నానండి. ఆలుగడ్డ ఫ్రై క్రిస్పీగా రావాలంటే ఆలుగడ్డలు ఫస్ట్ ఉప్పు నీళ్ళలో వేసి, తర్వాత చల్లనీళ్ళు ఉప్పు నీళ్ళలో వేసి మంచిగా కడిగి చల్ల నీళ్ళు పోయాలండి. కూల్ వాటర్ పోస్తే బాగా క్రిస్పీగా వస్తుందండి కర్రీ. వాటర్లో వేసాక ఒక 4-5 స్పూన్ల ఆయిల్ పోసి ఆలుగడ్డలు ఇలా వేపుకోవాలండి. ఆలుగడ్డలు ముందుగా డీప్ ఫ్రై చేస్తే కర్రీ క్రిస్పీగా ఉంటుంది. నేను హాఫ్ కిలో ఆలుగడ్డలు తీసుకున్నానండి. చూడండి, ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల కడాయికి అంటుకుంటలేవు ముక్కలు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా వేసి ఫ్రై చేయాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిందండి. తీసి పక్కన పెట్టుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేయాలండి. స్పూన్లు తీసానండి నేను, ఎక్కువవుతుందని. ఆలుగడ్డలు ఫ్రై కావాలని కొంచెం ఎక్కువ పోసిన. పొడుగ్గా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయినాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి బాగా కలపాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ బాగా కలపాలండి. కొంచెం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఒక 10-12 వేసానండి. చివరిగా కొద్దిగా మిరియాల పొడి వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫ్రైకి ఎల్లిపాయ మిరియాల పొడి స్పెషల్ సీక్రెట్ అండి. దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి.